రూపాన్ని తీర్చిదిద్దుకున్నట్టు ఇక్కడ చెప్తారు. ఇల్లందకుంటలో శ్రీరాముడే స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగం ఉంటుంది. ఆ శివలింగానికి స్వచ్ఛమైన పాలతో అభిషేకిస్తే నీలి రంగులోకి మారుతుందని నమ్మకం. ఇక్కడ రామకోటి స్తూపం ఉంది. రాములవారి అద్దాల మేడ ఇక్కడ ప్రతీతి. శ్రీరామ నవమి రోజు ఇక్కడ శ్రీరాముని కళ్యాణం ప్రత్యేకంగా జరుగుతుంది. దేశం నలుమూలల నుంచి భక్తులు ఇక్కడికి వించేస్తారు. ఇక్కడ శ్రీరాముని కళ్యాణము, రథోత్సవము చాలా బాగా జరుగుతాయి. ఒక 15 రోజులు ఇవన్నీ పూజలు జరుగుతాయి. ఆ 15 రోజులు చాలా వైభవంగా ఉంటుంది.
రామ రామభద్ర రవివంశ రాఘవ.